Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటి అని చూస్తున్నారా? ఇది వచ్చేసి పాస్తా అండి. యాక్చువల్గా ఏంటంటే మా పిల్లలకి 8 o'clock అయిపోయింది. అప్పుడు ఏదైనా రెడీ చేయని చెప్పారు. 8 అంటే మరి 10 మినిట్స్లో అయిపోయేది ఏంటా అని ఆలోచిస్తే టక్కున నాకు ఐడియా వచ్చిందనమాట. ఇవి తీసుకొచ్చి చాలా డేస్ అయ్యాయండి, యూజ్ చేయట్లేదు. సో ఏం చేశానంటే వాటిని మంచిగా వాష్ చేసి పొయ్యి మీద పెట్టేశాను. దీనికి ఏం లేదండి, సింపుల్గా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుంటే ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పాప ఆలు అయితే వద్దని చెప్పారు. సో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనకు కావాల్సినంత నూనె వేసుకొని పోపు గింజలు ప్లస్ నేను కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసి మంచిగా వేయించుకోవాలి. యాక్చువల్గా ఇది ఏంటంటే చాలామంది వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటారు. క్యారెట్, బీన్స్, క్యాప్సికము అట్లా అన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే సింపుల్గా కావాలని చెప్పారు. సో ఇప్పుడు ఇంకా ఆల్రెడీ టైం అయిపోయింది కదా. సో ఇదేంటంటే మనకి 10 మినిట్స్లో మెత్తగా అయిపోతాయండి. మరీ మెత్తగా అవ్వద్దు. సో ఒక 10 మినిట్స్ పెట్టేసి వాటరు వంచేసేయాలి. కొంతమంది ఏంటంటే వాటర్ కొంచెమే వంచేసి కొంచెం వాటర్ అందులోనే పెట్టేస్తారు. ఎందుకంటే కొంచెం మనకి అంటే కొంతమంది ఏమో పొడి పొడిగా కావాలని కోరుకుంటారు. కొంతమంది ఏంటంటే కొంచెం అంటే జ్యూసీగా ఉండేలాగా ఇష్టపడతారనమాట. నేనైతే మొత్తం వాటర్ వంచేసాను. సో ఇప్పుడు వచ్చేసి పోపు గింజలు వేసుకొని మంచిగా ఆయిల్లో వేయించేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాను. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను పసుపు కూడా యాడ్ చేయలేదండి. సో అలా మనకి ఇది ఏంటంటే ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. దీనికి గరం మసాలా యాడ్ చేస్తే ఎనఫ్ అండి. సో అది. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో ఇవి ఆల్రెడీ మనకి ఉడికిపోయాయి, వాటిని వాటర్ కూడా వంచేసాను. సో చూసారా, ఇప్పుడు ఆల్రెడీ అది వేయించి పెట్టుకున్నాను కదా. సో అందులో ఇవి యాడ్ చేసేసి గరం మసాలా యాడ్ చేసి సాల్ట్ వేసుకొని మనకు తగినంత ఒక 10 మినిట్స్ పెట్టేస్తే చాలండి, మనకి పాస్తా అయిపోతుంది. సో చాలామంది ఒక్కొక్క టైప్లో చేస్తారు, నేనైతే ఇలా చేశాను. సో అదండి ఈరోజు మా పాస్తా. ఈరోజు అయితే ఈ వీడియో పెట్టానండి. So please like, share, subscribe my channel friends. I love you. ఇలా మీకు 2 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక వీడియో యాడ్ చేస్తూనే ఉంటానండి. సో అదిగోండి మసాలా, గరం మసాలా అయితే కొంచెం ఎక్కువ వేసాను స్పైసీగా ఉండడం కోసము. సో కొంతమంది ఏంటంటే ఇందులో గరం మసాలాతో పాటు ధనియాల పొడి కూడా కొంచెం వేస్తారు. సో అవన్నీ అవసరం లేదండి, ఎందుకంటే ఇంక ఇందులోనే మంచిగా స్మెల్ వస్తుంది, ప్లస్ గరం మసాలా స్పైసీ కూడా ఉంటుంది కాబట్టి సో అవసరం లేదు. సో నేనైతే ఇంక అంతే వేసానండి, ఇంకేం ఎక్స్ట్రా యాడ్ అయితే చేయలేదు. సో జల్దీ అయిపోయే ఐటమ్ అండి ఇది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. జ్యూసీగా ఉండాలంటే మనం వాటర్ కొంచెం మొత్తం వంచేయకుండా యాడ్ చేసుకోవడమే. సో అదండి పాస్తా.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇది ఈరోజు వీడియో అండి. Please like, share, subscribe my channel friends, INDU ENTERTAINMENT 27. Bye friends, I love you. Bye.